ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను ఒక ప్రత్యేక దృష్టితో తెలంగాణ బీసీ జేఏసీ చూస్తా ఉంది. ఇక్కడ అగ్రవర్ణాల అరాచకాలు, ఇక్కడ ఈ రాజకీయ పార్టీలు ప్రజల్ని మభ్యపెట్టే విధానాన్ని పరిశీలిస్తున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఎనిమిది సీట్లుంటే ఎనిమిదికి ఎనిమిది బీసీలే. రేపు పొద్దుగాల ఎనిమిది సీట్లుంటే ఎనిమిదికి ఎనిమిది బీసీలే. No O C, only B C. ప్రతి జనరల్ స్థానం బీసీలదే. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీరు తెచ్చుకుంటారా, మీ పార్టీల టికెట్లు తెచ్చుకోరు. ఇక రేపొద్దున ఈ బీసీ ప్రజలంతా, బీసీ సమాజం అంతా ఒక్కటై మా ఓట్లు మా సీట్లు మేము చూసుకుంటాం. ఇలా అన్ని పార్టీలకు ఒకటే మాట, నలభై రెండు నలభై రెండు నలభై రెండు నలభై రెండు నలభై రెండు మీకు ఇష్టమైన ఒక ఆయన. నేను చెప్తా ఉన్నా, పిడికేడు మంది లేని మీరు మాకు నలభై రెండు ఇచ్చినేందా? ఇదే ముఖ్యమంత్రి గారు ఈ నిజామాబాద్ వేదిక నేను చెప్తా ఉన్నా, సమగ్ర కులగణన చేసినావు కదా మొన్న, దొంగలో గింగలో చేసినావు కదా ఒకటి, దాంట్లో ఓసీల జనాభా పదిహేను శాతం అని తేలింది. పదిహేను శాతం అని తేలింది కదా. ఈ నలభై రెండు మాకు ఇచ్చు కానీ పదిహేను నువ్వు తీసుకొని పక్క జరుగు, ఆ పదిహేను నీవు నువ్వు తీసుకొని పక్క జరుగు, మిగతాదంతా మాదే, మేము పంచుకుంటాం, నువ్వు మాకు పంచడే ఉంది. ఈ నలభై రెండు నేను మీడియా మిత్రులకు సవినయంగా తెలియజేస్తా ఉన్నా, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలలో ప్రస్తుతం బీసీలకు దక్కుతున్న వాటా ఎంతో తెలుసా? యాభై శాతం. ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా, ఎంపీడీసీ సారీ జెడ్పీటీసీ కాదు, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా యాభై ఒక్క శాతం సీట్లు ఇప్పుడు బీసీల చేతుల్లోనే ఉన్నాయి. నలభై రెండు అంటే ఇంకెంత తక్కువ అన్నట్టు. అంటే మమ్మల్ని నలభై రెండు కాడ ఫిక్స్ చేసి మిగతా అంతా మీరు వంచక తిందామనా? ఇది నడవది. నీ పదిహేను నువ్వు తీసుకొని పక్క జరుగు, నీ పదిహేను నువ్వు తీసుకొని దాంట్లోకైనా మేము అడుగుతాము, మాయి మాకు కావాలంటున్నాము. ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ నాలుగు శాతం లేని అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్ వచ్చినప్పుడు అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అంటే మీ తాత జాగిర ఏమైనా ఇయ్యడానికి? మాకు బరాబర్ అరవై కావాలి, బరాబర్ అరవై కావాలి. విద్యా ఉద్యోగాలలో కూడా కావాలి, ఒక్క రాజకీయ పరంగానే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా అరవై శాతం రిజర్వేషన్ కావాల్సిందే.
ఈ ఒంటె పెదవులకు నక్కాశ పడ్డట్టుగా ఢిల్లీకి కాగితాలు పట్టుకొని గడుకోపారు రుపుతా ఉంటాడు ముఖ్యమంత్రి గారు, చేద్దాం చేద్దామని. ఏ రారే ఆయన పద్దెనిమిది మంత్రి పదవులలో తొమ్మిది మా ఈ ఫస్ట్ పద్దెనిమిది మంత్రి పదవులలో తొమ్మిది బీసీకి ఏం వద్దంటున్నా. రాష్ట్రపతి ఏమైనా అడ్డుపడుతుందా? సుప్రీంకోర్టు కూడా అడ్డుకోలే. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లలో యాభై శాతం వాటా బీసీలకు పక్కకు పెట్టాయా ఫస్ట్, ఇది ఇచ్చి చూపెట్టు నీకు బీసీ.